అంగన్వాడీ కేంద్రంలో పోషణ పక్షోత్సవం దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని ఒకటవ వార్డు పద్నాలుగవ అంగన్వాడీ కేంద్రంలో పోషణ మాసం ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సూపర్వైజర్ చంద్రకళ మాట్లాడుతూ ప్రస్తుత జీవితంలో చిరుధాన్యాల అవసరాన్ని వివరించడంతో పాటు పోషక విలువలు ఉన్న ఆహారాన్ని నిత్య జీవితంలో భాగం చేసుకోవాలని కోరారు. బాలికల్లో రక్తహీనత లోపాన్ని నివారించడానికి ఆకుకూరలు, ఐరన్ చాలా ఉపయోగపడతాయని తెలిపారు. గర్భిణీలు గర్భధారణ సమయంలో సకాలంలో టీకాలు వేయించుకోవాలి. ప్రోటీన్, ఐరన్, ఫోలిక్ ఆమ్లం, కాల్షియం అధికంగా ఉన్న ఆహారం తీసుకోవాలి. తక్కువ రక్తహీనత కోసం పచ్చని ఆకుకూరలు, కాయగూరలు, పప్పులు తప్పనిసరిగా ఆహారంలో ఉండాలి.
పిల్లలు, బాలికలు, మహిళలను పోషణ లోపం నుంచి విముక్తం చేస్తూ ఆరోగ్యవంతులను చేస్తానని మాటిస్తున్నాను. జాతీయ పోషణ మాసం సందర్భంగా నేను ప్రతి ఇంటికి సరైన పోషణ, పోషకాహారము, త్రాగునీరు, పరిశుభ్రతలపై సమాచారం ఇస్తాను. నేను పోషణ అభియాన్ దేశవ్యాప్త జన చైతన్యంగా మలుస్తాను. ప్రతి ఇల్లు, బడి, పల్లె, పట్టణం సరైన పోషణ నినాదాలతో మారుమ్రోగేలా చేస్తాను. ఈ జన చైతన్యం ద్వారా నా దేశ సోదర సోదరీమణులు, పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. మెరుగైన శక్తి సామర్థ్యాలతో జీవితాలను సార్థకం చేసుకుంటారు. ఇదే నా ప్రతిజ్ఞ.